అందరికీ నమస్కారం. మణిషాణోల్లీఢ సమర విజయీ హేతి దళితో మదక్షీణో నాగః శరది సరిదాశ్యాన పులినా కళాశేషశ్చంద్రః సురతమృదితా బాలవనితా తనిమ్నా శోభంతే కలిత విభవాశ్చాధిషు నరాః. అంటే రత్నము మనకి మామూలుగా రాయిగా కనిపించినా కూడా దానిని మనం ఎంతో సానబెట్టడం ద్వారా రత్నం అనేది ప్రకాశిస్తుంది. అదేవిధంగా యుద్ధభూమిలో రాజు ఎన్నో ఆయుధాలు దెబ్బలు తిని ఎంతో పరాక్రమం చూపించి ఎంతో యుద్ధం చేసి చివరికి అతను గెలుపును పొందితే అతను వీరుడి కింద ప్రకాశిస్తాడు. అదేవిధంగా మదజలం కారణం వల్ల ఏనుగు ఎంతో ఓపిక నశించిపోయి ఎంతో క్షీణించిపోయి చిక్కిపోయినప్పటికీ కూడా ఆ మదజలం వల్లే ఏనుగుకి బలం అనేది చేకూరుతుందన్నమాట. ఆ బలం ద్వారా ఏనుగు అనేది ప్రకాశిస్తుంది. అదేవిధంగా శరదృతువులో ఎండిపోయిన ఇసుక తిప్పల వల్ల నది అనేది ప్రకాశిస్తుంది. అలాగే ఏకకళా వశిష్ఠుడైన చంద్రుడు ప్రకాశిస్తాడు. అంటే చంద్రుడికున్న ఒకే ఒక్క కళ ప్రకాశించడం. అతను అమావాస్య రోజు అసలు పూర్తిగా మనకి కనుమరుగైపోయినప్పటికీ కూడా పాడ్యమి నాటికి మళ్ళీ చంద్రుడు ఎంతో అందంగా ప్రకాశిస్తాడు. అదేవిధంగా సురత క్రీడలో ఎంతో నీరసించిన ముగ్ధవనిత కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. అలాగే యాచకులకు ఎంతో దానం చేసి చేసి ఇంకా చివరికి వీరికి కూడా తినడానికి ఏమీ లేని పరిస్థితిలో ఉన్న మానవుడు కూడా అతను చేసిన దానం వల్ల, అతను చేసిన పుణ్యం వల్ల ప్రకాశిస్తాడు. ఈ విధంగా పైన చెప్పిన వారందరూ కూడా వారు కృషించినా కూడా వారు ఎప్పటికీ ప్రకాశిస్తూనే ఉంటారు. ఇది ఈ శ్లోకం యొక్క భావం.